వెల్, రంజాన్ మాసానికి సంబంధించి ఎన్నో అపోహలు, తప్పుడు నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. మీరు బరువు తగ్గిపోతారంటారు, కానీ నిజానికి అందుకు విరుద్ధంగా మీరు బరువు పెరగచ్చు. నేనిక్కడికి రంజాన్ మాసంలో ఏం జరుగుతుందో చెప్పడానికి రాలేదు. మీరు సంతులన ఆహారాన్ని ఎలా తీసుకోవాలో చెప్పడానికి మాత్రమే వచ్చాను. సంతులన ఆహారంలో ఏముంటాయి? పిండి పదార్థాలు, తక్కువ కొవ్వున్న మాంసం లేదా మాంసాహార ప్రత్యామ్నాయ రూపంలో ఉండే మాంసపు కృతులు, ఇంకా కూరగాయలు ఉంటాయి. మీ పళ్ళెంలో పావువంతు సంక్లిష్టమైన పిండి పదార్థాలు, మరో పావువంతు కొవ్వు తక్కువగా ఉండే మాంసం లేదా మాంసాహార ప్రత్యామ్నాయాలు, అలాగే పళ్ళెంలో సగభాగం కూరగాయలుండాలి. రంజాన్ మాసంలో మీరు మీ నీటి అవసరాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సరిపోయేటంత ద్రవ పదార్థాలు తప్పనిసరిగా తీసుకోవాలి. సాయంత్రం, తెల్లవారుజామున, ఉపవాసం ముగించడానికి ముందు, భోజనానికి ముందు కనీసం రెండు మూడు గంటల పాటు ఎనిమిది గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. రెండు మూడు ఖర్జూరాలు, ఓ గ్లాసు నీటితో ఉపవాసాన్ని విరమించండి. లేకపోతే సూపులు తీసుకోవచ్చు. మీ ప్రార్థన అలాంటి వాటి తర్వాత భోజనానికి కాస్త సమయాన్నివ్వండి. కానీ ఓ విషయాన్ని గుర్తుంచుకోండి, మీకు చాలా ఆహారం తీసుకోవాలన్న కోరికుంటుంది, కానీ ఉపవాసం విరమించిన వెంటనే తీపి పదార్థాలు మాత్రం తీసుకోకండి. ఎందుకంటే తీపి పదార్థాలు వెంటనే మీ రక్తంలో చక్కెర స్థాయిలను మార్చడం మొదలు పెడతాయి. మీ ఇఫ్తార్ భోజనం తిన్న కనీసం రెండు మూడు గంటల తర్వాత చురుగ్గా ఉండేలా చూసుకోవాలి. కనీసం అరగంట నలభై ఐదు నిమిషాల పాటు నడవాలి. ఆరోగ్యంగా ఉండడానికి మీరు చిరుతిళ్లకు, వేపుడు పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ అందరి రంజాన్ ఆనందంగా గడవాలని మనసారా కోరుకుంటున్నాం. రంజాన్ శుభాకాంక్షలు.